బిజెపి పాలకుల అప్రజాస్వామిక విధానాలను తిప్పికొట్టాలని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ ప్రజలకు పిలుపునిచ్చారు. బీజేపీ పాలకులు ప్రజల హక్కులకు భంగం కలిగిస్తున్నారని ఆయన ఆరోపించారు. రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ అప్రజాస్వామిక పాలన సాగిస్తున్న బీజేపీ విధానాలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఖమ్మం నగరంలో నిర్వహిస్తోంది. ఖమ్మం నగరం 46, 48 డివిజన్లలో కార్పొరేటర్ కన్నం వైష్ణవి ప్రసన్నకృష్ణ, ఓబీసీ నగర అధ్యక్షుడు బాణాల లక్ష్మణ్, డివిజన్ అధ్యక్షుడు ఎస్కే రజ్జీ, 48వ డివిజన్ అధ్యక్షుడు ఏఎంసీ డైరెక్టర్ బోజట్ల సత్యనారాయణ, మాజీ వార్డు కౌన్సిలర్ సింగం అంజయ్య, ఆళ్ల సాయి కిరణ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలను నిర్వహించింది. జూబ్లీ క్లబ్ నుండి రామాలయం గుడి వరకు ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షుడు, Khammam 3 town area coordinator Erram Balagangadhar Tilak అధ్యక్షతన ఈ నిరసన కార్యక్రమాలు జరిగాయి.
హలో హలో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఏ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలగంగాధర్ తిలక్ గారికి
ఈ కార్యక్రమం All India Congress Committee, Pradesh Congress Committee పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి కార్యక్రమం ఖమ్మం నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో 3 టౌన్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి గంగా తిలక్ గారి నాయకత్వంలో 46, 48వ డివిజన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి గాను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొట్టమొదటి మహిళ నగరానికి సంబంధించి మేయర్ గారు అక్క నీరజ గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ శ్రీ బాల్సాన్ లక్ష్మణ్ గారు, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గారు హనుమంతరావు గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా సాధు రమేష్ రెడ్డి గారు అయితేనేమి, లోకల్గా 46వ డివిజన్ కార్పొరేటర్ అమ్మాయి వైష్ణవి గారు, అలాగే డివిజన్ అధ్యక్షులు రజీ గారు, అలాగే ఇక్కడ ఓబీసీ సెల్ నగరాధ్యక్షుడు లక్ష్మణ్ గారు, అలాగే ఇక్కడ 48వ డివిజన్కి సంబంధించి డివిజన్ అధ్యక్షుడు మార్కెట్ కమిటీ డైరెక్టర్ భోజట్ల సత్యనారాయణ గారు, తర్వాత సాయి గారు, సింగ మంజయ్య గారు, అలాగే వివిధ డివిజన్ల నుంచి పాల్గొంటున్నటువంటి డివిజన్ అధ్యక్షులు, సేవాదళ అధ్యక్షులు గౌస్ గారు, ఇంకా అనేక మంది యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. 46వ డివిజన్ నుంచి 48 డివిజన్ మొత్తం పాదయాత్ర చేయడం జరిగింది. ఈ రోజు కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పుడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వారందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున పాదయాత్రని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జై బాపు. ఎప్పుడైతే మహాత్మా గాంధీ గారు 1917లో చంపారన్ ఉద్యమంతో మొదలుపెట్టినటువంటి ఉద్యమం క్విట్ ఇండియాతో 1947 వరకు నడిపించి స్వాతంత్ర ఉద్యమంతో పెద్ద ఎత్తున అనేక పోరాటాలు, ఉప్పు సత్యాగ్రహంతో పాటు అనేక పోరాటాలు చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీని ఈరోజు తక్కువ చేసి చూపించడం అనేది ఈనాడు ఉన్నటువంటి పాలకులు చేస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఆనాడు 2 సంవత్సరాల 9 నెలల పాటు, 9 నెలల 17 రోజుల పాటు మన రాజ్యాంగాన్ని రచించి 300 మంది సభ్యులతో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బాబా భీమ్రావ్ అంబేద్కర్ గారు ఆ రోజు చేసినటువంటి ఏదైతే రాజ్యాంగం రచన ఉందో ఆ 2 సంవత్సరాల పాటు 9 నెలల పాటు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు చాచా నెహ్రూ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు ఈ దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం ఏ రకంగా పోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ప్రాధాన్యత ఎలా దక్కాలి, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలకు గౌరవం ఏ రకంగా లభించాలి అనేటటువంటి ఆలోచన చేసి 2 సంవత్సరాలు 9 నెలల 17 రోజులు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల్ని చదివి మన దేశ రాజ్యాంగం ఈ రకంగా ఉండాలని చెప్పేసి తయారు చేసినటువంటి బాబా భీమ్రావ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని కూడా తూట్లు పడుస్తూ ఈనాడు ఉన్నటువంటి పాలకులు గత 11 సంవత్సరాలుగా చూసినట్లయితే జిఎస్టీ నుంచి మొదలుపెట్టి డిమానిటైజేషన్ నుంచి మొదలుపెట్టి అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు పిసిసి ఆదేశానుసారం మనం ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని మన ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున నిర్వహించున్నాం. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం నగరం స్థానిక 46 మరియు 48వ డివిజన్కి సంబంధించి ఈ కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా పాదయాత్ర నిర్వహించుకున్నాం. ఈ పాదయాత్రలో భాగస్వాములైనటువంటి సోదర సోదరి మళ్ళందరూ కూడా ఎండ తీవ్రత, ఉబ్బ తీవ్రత ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మిత్రులు, సోదరులు మరి సుదూర ప్రాంతం ర్యాలీ పెట్టినప్పటికీ కూడా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో మరి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనందరి ఆహ్వానాన్ని మన్నించి జిల్లాలో అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన కోసం సమయం కేటాయించి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ గారికి, అదేవిధంగా సోదరులు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు జావేద్ గారికి కూడా ప్రత్యేకంగా మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు వారికి కూడా మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి పెద్దలు బాలసాని లక్ష్మణ గారు, మాజీ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈ 3 టౌన్ ఇన్ఛార్జి గారు ఎర్రా బాలగంగాధర్ గారి ఎర్రా బాలగంగాధర్ తిలక్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి లోకల్ కార్పొరేటర్ గారు ప్రసన్న గారు, అదేవిధంగా 46వ డివిజన్, 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు స్థానిక నాయకత్వం, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి మరియు మన మాజీ ఎమ్మెల్సీ గారు అయినటువంటి బాలసాని లక్ష్మీనారాయణ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి సాధు రమేష్ రెడ్డి గారికి మరియు మన నగర పార్టీ అధ్యక్షులు మన జావేద్ గారికి మరియు మేయర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి, పట్టణ ప్రాంతం నుంచి వచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా స్థానిక డివిజన్ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన రాజ్యాంగం పైన బీజేపీ దురాక్రమణ చేసిన సందర్భంగా ముఖ్యంగా మనం ఈరోజు మన గాంధీ గారు ఎంతో ఏ విధమైనటువంటి కష్టం, రక్తపాతం లేకుండా సాధించినటువంటి స్వతంత్రాన్ని ఈనాడు మనం అనుభవించేటువంటి పరిస్థితి లేకుండా చూస్తూ ఉన్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా మరియు మన రాజ్యాంగ రూపశిల్పి అయినటువంటి మన అంబేద్కర్ గారి మీద అమిత్ షా గారు అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఏఐసిసి పిలుపు మేరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన అందరం కూడా పార్టీ ప్రమేయం లేకుండా ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం అందరూ పూనుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
చాలా చక్కగా అందరూ కూడా సవివరంగా ఈనాటి కార్యక్రమ ముఖ్య ఉద్దేశం, ఎందుకు మనం యాత్ర చేయాలా, ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయాలా అనేది చెప్పారు. ఇది అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు కాబట్టి తప్పకుండా దీన్ని మన అందరం కూడా చేయాల్సిన బాధ్యతగా చేస్తా ఉన్నాం. ముందుగా ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి 46, 48 డివిజన్లలో ఉన్న నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి ఇంత శ్రద్ధతో వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ గారి పేరు మీద జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని 3 పేర్లు పెట్టారు. జై బాపు అంటే మహాత్ముడు ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిండు కాబట్టి, ఆయన స్వతంత్రం తీసుకురావడానికి ముందు 1925లోనే అక్కడ బెల్గాం అనేటటువంటి నగరంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మహాసభల్ని పెట్టి అక్కడ ఆయనని ఈ దేశ స్వతంత్ర పోరాటం కోసం ఆనాటి పరిస్థితులకి జాతీయ అధ్యక్షుడిగా, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకొని ఇప్పటికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆ మహాత్ముడు చేసినటువంటి ఒక్క రక్తం చుక్క కూడా చిందించకుండా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి అహింసతోనే దేశంలో మరి మనం ఏదైనా సాధించగలుగుతామని, హింసను విడనాడాలని చెప్పి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినందుకు ఆయన పేరు మీ అందరికీ తెలియటం కోసం, గుర్తు చేయటం కోసమే జై బాపు అని పెట్టాం. ఇప్పుడు జై భీమ్ అనేటటువంటిది ఎందుకు పెట్టారో, ఆ పార్లమెంటులో ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆయన్ని కూడా అవమానపరుస్తూ బీజేపీ వాళ్ళు చేసిన వ్యాఖ్యలకి మరి వ్యతిరేకంగా ఆయన గురించి కూడా 4 మాటలు చెప్పుకోవటం కోసమే జై భీమ్. జై సంవిధాన్ అంటే రాజ్యాంగం. ఈ రాజ్యాంగం మనం ఎంత కష్టపడితే వచ్చింది. 200 సంవత్సరాలు బ్రిటిష్ సామ్రాజ్య శక్తుల మీద పోరాటం చేసి మన నాయకులు ఆనాడు ఎందరో మహానుభావులు వారి ధన మాన ప్రాణాలకి సైతం లెక్క చేయకుండా ఆస్తులు పోగొట్టుకొని ఈ దేశ భవిష్యత్తు కోసం పోరాటం చేసి స్వతంత్రాన్ని తీసుకొని వస్తే, ఆ స్వతంత్ర సంగ్రామంలో ఒక్కరోజు కూడా పాల్గొనటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు ఈ రోజు దేశాన్ని పరిపాలన చేసుకుంటా మనం తెచ్చుకున్న స్వతంత్రాన్ని అబాసుపాలు చేసే విధంగా వాళ్ళిద్దరూ కలిసి ఒక సొంత రాజ్యాంగాన్ని తయారు చేయటం కోసం ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అది పెను మార్పులు తీసుకొచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది ఈ దేశం.
చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. అలాగే నా ముందున్న అక్కజల్లలందరికీ, అన్నలందరికీ నమస్కారం.
రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేందుకు మనమందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని, రాజ్యాంగాన్ని పరిరక్షించే నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా పార్టీలకు అతీతంగా మనము ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. గడప గడపకి కూడా మనం చూసినట్లయితే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పార్లమెంట్లో మరి అహంకార భావంతో అనుచిత వ్యాఖ్యలను చేస్తుండడం మనం చూస్తూ ఉన్నాం. అందుకు భాగంగా మనం ఈరోజు గడప గడపన ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి ఉద్దేశంతో మనం ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇందుకు రాజకీయ పార్టీలతో సంబంధం ఏం లేకుండా అందరూ ఒకటే, అందరం ఒకటిగా ఉండాలని భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమానికి ఈ త్రీ టౌన్ ప్రాంతానికి అధ్యక్షత వహిస్తున్న కోఆర్డినేటర్ ఎర్రం బాలగంగాధర తిలక్ గారికి, అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమ ముఖ్య అతిథి పువ్వాల దుర్గాప్రసాద్ గారికి, నగర ప్రథమ పౌరురాలు మేయర్ పునుకుల నీరజ గారికి, మాజీ ఎమ్మెల్సీ పాల్సాని లక్ష్మణ్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మా అన్నగారు సాధు రమేష్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ ఎరగల రాధాకృష్ణ గారికి, వైస్ చైర్మన్ తల్లాడ రమేష్ గారికి, అదేవిధంగా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు పుచ్చకాయల వీరభద్రం గారికి, అదేవిధంగా చేసిన త్రీ టౌన్ ప్రాంత, నగర ప్రాంత, జిల్లా ప్రాంత నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇంత పెద్ద తరలి వచ్చిన నా అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ మనసులోంచి వచ్చిన కార్యక్రమం. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పెద్దలందరూ చెప్పారు. ఇప్పుడు అమిత్ షా గారు రాజ్యాంగ నిపుణులు బిఆర్ అంబేద్కర్ గారిని నిండు సభలో తులనాడటం అనేది హేయమైన చర్య. దానికి సిగ్గుపడాల్సింది పోయి ఇంకా వెనకేసుకొస్తున్నారు బీజేపీ నేతలు హోంమంత్రిని. ఇది ప్రజలందరికీ తెలవాలి, అట్టడుగునున్న ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఇప్పుడు అందరం కూడా మనం ఈ రిజర్వేషన్ పాటిస్తున్నామంటే, ఈ రిజర్వేషన్ పొందుతున్నామంటే ఇది కాంగ్రెస్ పార్టీ, బిఆర్ అంబేద్కర్ అందరు మేధావులు కూర్చొని రచించిన రాజ్యాంగం పుణ్యమే అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సువిధ అనే కార్యక్రమానికి ఇచ్చేసిన మా 36, 33, 36, 40, 46, 46, 48 డివిజన్ అందరి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, వేదిక మీద మీరు అందరికీ ధన్యవాదాలు చెప్తూ మీ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తే.
అటువంటి ఖమ్మం నగరంలో 46, 48 డివిజన్లో జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ అనే కార్యక్రమానికి.
నగర్ ప్రాంత అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మేము పిలవగానే కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ యొక్క ర్యాలీలో పాల్గొని సక్సెస్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం పెద్దలందరూ చెప్తారు. ఈ సందర్భంగా మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. పేద ప్రజలకి ఏదైతే అవసరం ఉందో ఆ యొక్క అవసరాలను తీర్చే పార్టీగా, సంక్షేమ పార్టీగా కాంగ్రెస్ పార్టీ పాలన కొనసాగుతుంది. మనందరికీ తెలుసు, ఈ ప్రాంత వాసుల కోరిక తుమ్మల నాగేశ్వరరావు గారు తీర్చారు. ఈ యొక్క సారథినగర్ రైల్వే అండర్ బ్రిడ్జి మనం ఎన్నో ఏళ్ల కల, ఈ కళని తుమ్మల నాగేశ్వరరావు గారు సాకారం చేశారు. అది మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అతన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత, కాంగ్రెస్ పార్టీని గుండెల్లో పెట్టుకోవాలి చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా రానున్న రోజుల్లో వరదలకి మనకి రక్షణగా రక్షణ గోడలు నిర్మిస్తా ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా మన కేబుల్ బ్రిడ్జి కూడా కడతా ఉన్నారు. అదేవిధంగా మన ప్రతి ఇంటికి సన్న బియ్యం మనం అందరం కూడా తీసుకున్నాం. సన్న బియ్యంతో చాలా మందికి కడుపు నిండి పేదలందరికీ కూడా ఉపయోగకరంగా మారింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నారు. త్వరలో ఇందిరమ్మ ఇల్లులు, అదేవిధంగా రాజీవ్ వికాసం ద్వారా అందరికి కూడా లోన్లు వస్తున్నాయి. అందరూ కూడా ఈ ప్రభుత్వం చేసే మంచి పనులను గుర్తుంచుకొని కాంగ్రెస్ పార్టీని గుండెల్లో పెట్టుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
రోజు 46, 48 డివిజన్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాళ్ళ దుర్గాప్రసాద్ గారికి, అలాగే జావీద్ గారికి, అలాగే బాలసాని లక్ష్మణ్ గారికి, సాధు రమేష్ రెడ్డి గారికి, అలాగే ఈ డివిజన్ కార్పొరేటర్ 46వ డివిజన్ కార్పొరేటర్ వైష్ణవి కన్నం వైష్ణవి ప్రసన్న గారికి, అలాగే 48వ డివిజన్ అధ్యక్షులు అలాగే భోజళ్ళ సత్యనారాయణ గారికి, సింగం అంజయ్య గారికి, సాయి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ముందుగా నమస్కారం. మీకు ఇది ఎందుకు చేస్తున్నాము అనేది మీ అందరికీ ఇప్పటికే పెద్దలందరూ చెప్పడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఇది రాజ్యాంగ విరుద్ధం, కేంద్రంలో రాజ్యాంగ విరుద్ధంగా పనిచేయటం చేస్తున్నారు. రాజ్యాంగం అంటే బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తుంది కాబట్టి దానికి నిరసనగా మనందరము కూడా, మనది భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అలాంటి దేశంలో అందరికీ ప్రజలకి అందరికీ కులాలకి మతాలకి చిచ్చుబట్టే కార్యక్రమం బీజేపీ చేస్తుంది కాబట్టి దానికి ప్రజలందరికీ తెలియటానికి.
46 మరియు 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఈ రెండు డివిజన్ల నుంచి మహిళలు పెద్ద ఎత్తున హాజరై వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు.
ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాంగాన్ని పరిరక్షించడం. జై బాపు అనే నినాదంతో ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు మహాత్మా గాంధీ గారిని, అదేవిధంగా జై భీమ్ అనే నినాదంతో అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగాన్ని రచించారో వారి సేవల్ని స్మరించుకోవడం, అదేవిధంగా జై సంవిధాన్ అంటే మనం ఏదైతే ప్రజాపాలన కొనసాగుతుందో, ఏదైతే రాజ్యాంగాన్ని అనుసరించి దేశవ్యాప్తంగా పరిపాలన కొనసాగిస్తుందో ఈ మూడింటిని గౌరవించాలనే ప్రధాన ఉద్దేశంతో ఏఐసిసి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. బీజేపీ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడానికి ఈ కార్యక్రమం నాంది పలికింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పార్టీ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ మహాత్మా గాంధీ గారు చంపారన్ ఉద్యమంతో మొదలుపెట్టి క్విట్ ఇండియా ఉద్యమం వరకు పోరాడి తీసుకొచ్చినటువంటి భారతదేశ స్వాతంత్రం, అలాగే 2 సంవత్సరాల 9 నెలలు 17 రోజుల పాటు కష్టపడి 300 మంది కమిటీ సభ్యులతో అన్ని భాషలు, అన్ని సంస్కృతులు, అన్ని మతాలు, కులాలు, ప్రాంతాలులో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకం చేస్తూ 554 సంస్థానాలుగా ఉన్నటువంటి భారతదేశాన్ని మొత్తంగా ఏకం చేస్తూ ఇక్కడ భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారి సారథ్యంలో ఆయన్ని చైర్మన్గా ఉంచి చేయడం జరిగింది. ఆనాటి నుంచి భారతదేశ గౌరవాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ 75 సంవత్సరాల పాటు తీసుకొచ్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ప్రభుత్వంలో దిగిపోయి మోడీ ప్రభుత్వం, మోడీ అమిత్ షాల త్రయం ఏదైతే వచ్చిందో, ఈ ద్వయం ఆ రోజు నుంచి కూడా 11 సంవత్సరాల నుంచి GST, demonetisation, triple talaq, Waqf board చట్టం చేయటం, అమెండ్మెంట్ చేయటం లాంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రతి కార్యక్రమం కూడా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా ఏదైతే గుజరాత్లో ఒక సమావేశం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సిడబ్ల్యూసి సమావేశం పెట్టుకొని మాట్లాడిన దానికి అక్కడ ఉన్నటువంటి గుజరాత్ ప్రజలకి చాలా చూసాం, మిమ్మల్ని ఇప్పటిదాకా చాలాసార్లు నమ్మాం, ఇక మిమ్మల్ని నమ్మబోము అని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు మా అధినాయకుడు రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ గారి మీద ఈడీ కేసులు పెట్టేసి, తప్పుడు కేసులు పెట్టేసి బనాయించి వాళ్ళని మభ్యపెట్టి గురి చేయటం జరుగుతూ ఉంది. వాళ్ళని దానికోసం అని చెప్పేసి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేట ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వాడ వాడ తిరిగి ప్రజలకి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే సమానంగా హక్కులు పొందుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కలిసికట్టుగా ఉంటున్నటువంటి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేందుకు చేస్తున్నటువంటి కుట్రలు, ఈ దేశాన్ని హిందూయిజంగా మార్చడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని, ఈ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి కుట్రల్ని, ఈ మహిళలకు హక్కులు లేకుండా చేసేటటువంటి విషయాన్ని, ప్రజలకు చదువుకునేటటువంటి అవకాశాలు లేకుండా యువకులకు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి వాడలో చేస్తా ఉన్నాం. ఈ రోజు 46, 48 డివిజన్లు చేయడం జరిగింది పెద్ద ఎత్తున నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ప్రతి ఒక్క అన్ని డివిజన్లలో కూడా ఈ కార్యక్రమాన్ని చేసి పెద్ద ఎత్తున ప్రజలకు తెలియపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాను. Thank you.
జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ఖమ్మం నగరంలోని త్రీ టౌన్ ప్రాంతంలో 46, 48 డివిజన్లో పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిండు సభలో అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ నిరసిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో భాగంగా పిసిసి పిలుపు మేరకు డిసిసి ఆదేశాలతో ఖమ్మం నగరంలో ప్రతి డివిజన్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా 46 డివిజన్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వేలాదిగా తరలి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, యువకులు అందరూ కూడా జై బాబు అనే కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఈ డివిజన్ మొత్తం కూడా కలియ తిరుగుతూ ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా అవహేళన చేస్తుంది, రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చాలని చూస్తుంది అనే అంశాలని ప్రతి ఒక్కరిగా వివరించడం జరిగింది. దాంతోపాటుగా గడిచిన 14 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడం జరిగింది. దాంతోపాటు గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు వారు మంత్రిగా ఎన్నికైన ఈ 14 నెలల కాలంలో మా ఈ త్రీ టౌన్ ప్రాంతంలో ఎప్పటికీ నెరవేరని చిరకాల కోరికైనటువంటి అండర్ బ్రిడ్జిని నిర్మించారు. దాంతోపాటు ఈ మున్నేరు పరివాహ ప్రాంతాలతో సుమారు 12 డివిజన్లు కొట్టుకుని పోయే ప్రమాదాన్ని నివారించడానికి రెండు వైపులు కూడా కరకట్ట నిర్మిస్తున్నారు. దాంతోపాటుగా 100 సంవత్సరాల చరిత్ర గల బ్రిడ్జి పురాతన స్థితిలో ఉంటే దాని మీద తీగల వంతెన నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు త్రీ టౌన్ ప్రాంతంలో ఏసీ మిర్చి మార్కెట్ను ప్రారంభించడానికి దాన్ని కూడా పనులు మొదలుపెట్టారు. అది కనుక పూర్తి అయితే దేశంలోనే ఏకైక ఏసీ వ్యవసాయ మార్కెట్గా అది రూపాంతరం చెందుతుంది. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు చేస్తున్న గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని, అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, అందులో ముఖ్యమైనది ఏంటంటే సన్నబియ్యం పంపిణీ. ఈ నెల 1వ తారీఖు నుంచి మొదలుపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అనేది ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పంపిణీ జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా సన్నబియ్యం పంపిణీ ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దానికి ప్రతి మహిళ, ప్రతి అక్క, ప్రతి చెల్లె కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కేవలం పేద ప్రజలు కాకుండా దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ప్రజలు కూడా ఈ సన్నబియ్యాన్ని వాడుకుంటూ కుటుంబాలన్నీ కూడా సంతోషంగా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రధాని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని చల్లటి దీవెనలతో దీవిస్తున్నారు. అయ్యా, మీరు ఎప్పుడు కూడా మీ కనీ వీరి నెరగిన రీతిలో ఉన్న ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా సన్నబియ్యం పంపిణీ చేశారు. మీకు ఎల్లవేళ రుణపడి ఉంటామని చెప్పేసి, మా జీవితాంతం కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటామని చెప్పేసి ఈ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.